అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రైతులకు. ఇక రైతులు కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేసే విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మరి రెండో విడత 7000 రూపాయలు మీకు జమ కావాలంటే రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాయని, మరి ఈ విధంగా మీరు కనుక అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 20,000 రూపాయలలో భాగంగా సంవత్సరానికి తొలి విడత డబ్బులను అయితే ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 2,000 రూపాయలు ఇచ్చింది. సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికీ చాలా లేట్ అయింది. రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి తొలి విడతకు సంబంధించిన 7,000 రూపాయలు ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది. ప్రతి రైతుకు కూడా ఈ తొలి విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ రైతులంతా కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవడం కూడా జరిగింది. మరి తొలి విడత కింద రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి ముందుగా రైతులంతా కూడా ఈ నెల 30 లోపు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసింది. ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న వారు, అలాగే తొలి విడత డబ్బులను విడుదల చేసింది కదా రాష్ట్ర ప్రభుత్వం. ఈ తొలి విడతలో చాలామంది మాకు డబ్బులు పడలేదని చెప్పేసి గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. మరి తొలి విడతలో ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా గత నెల 25 నుంచి డబ్బులు అయితే విడుదల చేసింది. గత నెల 25 నుంచి కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బులు అయితే వేసింది, పెండింగ్ డబ్బులన్నీ కూడా వేసింది. ఇంకా ఎవరికైనా పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రం ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా 9 రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే మన pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అయితే అప్లై చేసుకోవడం కానీ, పాత రైతులు అయితే ఇప్పటికే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే ఎన్పిసిఐ కనుక చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరొక అంటే వచ్చే నెల 18వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీకి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మళ్ళీ కూడా 7,000 అంటే తొలి విడతలో 7,000, అలాగే రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 ఇస్తామని చెప్పారు. తొలి విడత 7,000 ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు రెండో విడత 7,000, అలాగే మూడో విడత 6,000 రూపాయలు వస్తాయి జనవరి తర్వాత. ఇప్పుడు రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకుని, అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. మీరు అంటే అదే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఆ విధంగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఈ నెల 18 నుంచే ఇస్తామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మరి పిఎం కిసాన్ 21వ విడత, అంటే పిఎం కిసాన్ ఇప్పటివరకు 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు 21వ విడత 2000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రెడీగా ఉండండి. మీరు డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఇవి ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు వేరువేరుగా ఉండడం, ఈ రెండు వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే పేరు మిస్ మ్యాచ్ వల్ల, అంటే నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. మరి ఆ రైతులు కూడా ఈ విషయాన్ని గమనించి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చేసుకోండి. రెండు కూడా ఒకే విధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాలను కూడా అందించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పంట నష్టపరిహారం, ఎప్పటికప్పుడు రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎక్కువగా పంటలు నష్టపరిహారం చెందుతూ ఉంటారు. వర్షాలు ఎక్కువగా వచ్చో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోతూ ఉంటారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిన వెంటనే దీపావళి కానుకగానే వేస్తామంటున్నారు. ఈ డబ్బులు జమ అయినటువంటి వెంటనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.